Hello friends, welcome back to my channel Haritha N channel. ఈ vijayawada అంతా వరదలతో నిండిపోయింది కదండి, అందుకోసం today food donate చేశాము మా శక్తి కొద్దీ. సో పిల్లలకి కూడా హెల్పింగ్ నేచర్ రావాలి, ఇట్లా డొనేట్ చేయడం నేర్చుకోవాలని చిన్నట్టుగా బాబుతోను కూడా ఈ విధంగా పార్సిల్ చేయించాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు కదా, అందుకోసం ఆ బాబుతో అది చెప్పుకుంటూ అలా పార్సిల్ చేయిస్తున్నాను. సో ఎందుకో 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను, పాసిబుల్ అవ్వలేదు. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి, పార్సిల్ చేయాలి, పంపించాలి అనుకున్నాను. పెద్ద మొత్తంలో కాకపోయినా కొంతమందికైనా, ఒక 10 మందికైనా, 20 మందికైనా, 30 ఎంతమందికైనా రానియండి అది. సో వాళ్ళ కడుపు నింపాలన్న ఆలోచనతో ఈ విధంగా ఈరోజు food donate చేశాము. సార్ అయితే వెళ్ళేటప్పుడు కుదిరితే బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ కూడా కనిపిస్తే తీసుకెళ్తా అన్నారనమాట. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తయ్య గారికి అయితే thanks చెప్పుకోవాలండి. నిజంగా తను ఉంది కాబట్టి నేను ఈరోజు ఇంత మంచి పని చేయగలిగాను, లేకుంటే చేయగలిగేదాన్ని కాదండి. నేను అట్లీస్ట్ నాకున్న హెల్త్ కండిషన్కి 5 నిమిషాలు కూడా నిలబడలేని పరిస్థితి అనమాట. అత్తయ్య ఉన్నారు కాబట్టి నేను చేయగలిగాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్తయ్యకైతే thanks a lot, చాలా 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 thanks చెప్పుకోవాలన్నమాట. అత్తయ్య వీడియోలలో చూపించొద్దు అన్నారండి, కాబట్టి మీకు చూపించడం లేదు. సో అందుకని ఆమె కోరిక మేరకు నేను చూపించడం లేదనమాట. ఇదంతా కూడా నైట్ పూట వర్క్ అండి. సో అదంతా ఒకేసారి చేయడం కష్టమైపోతుందని చెప్పేసి నైటే పచ్చిమిరపకాయలు సన్న సన్న ఏరి కడిగేసుకోవటం, పిన్నిస్ పెట్టి మధ్యలో గీరేసుకోవటం, రెడీగా పెట్టుకోవటం, చింతపండు నానేసుకొని ఇట్లా లైట్ గోరెచ్చగా వేడి నీళ్ళతో వేడి చేసి గుజ్జు తీసుకోవటం, ఇట్లా గుజ్జు తీసి ఇది ఈ విధంగా చింతపండు ఉడికేసి ఇలా గుజ్జు తీసి పీస్ తీయడానికండి దీనికి ఒక 10 నిమిషాల దాకా పట్టిందనమాట. 10 to 15 minutes అలా పట్టిందనమాట. చివరికి ఎంత పిప్పు వచ్చిందో చూపిస్తాను చూడండి. మొత్తం 350 గ్రామ్స్ చింతపండు అనమాట. చాలా టైం పట్టేసిందండి. నేను కూడా వీడియో తీయలేకపోయాను, బట్ 3 మంత్స్ అయింది వీడియో చేయక, చేద్దాము అన్నట్టుగా చేశాను. చూస్తున్నారు కదా, ఆ విధంగా వచ్చిందనమాట. సో ఆ పిప్పి వచ్చేంత వరకు కూడా ఆ విధంగా అంటూ ఉండాలి. ఎంత పిప్పి వచ్చిందో చూపిస్తే చూడండి, ఎంత పిప్పి అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా పిప్పి పిండేసి పక్కకేస్తుందన్నమాట. ఇంత పిప్పి మొత్తం తీసేసుకొని పక్కన వేసుకోవాలన్నమాట. సో 10 to 15 minutes అయితే చాలా పట్టిందండి. మళ్ళీ ఆ గుజ్జు మొత్తాన్ని కూడా వేరే గిన్నెలోకి మార్చేసుకోవాలి, ఎందుకంటే ఉడుకుతున్న కొద్ది పొంగుతుంది కదండి, అందుకోసమని ఇంకో పెద్ద గిన్నెలో తీసుకున్నారనమాట. సో చింతపండు కూడా ఉడికేసుకోవాలన్నమాట. పచ్చిపప్పు పోస్తారండి, చింతపండు పులుసులోనే వేస్తారనమాట. అలా ఒక చిన్న గ్లాసు పచ్చిపప్పు వేశారు. నేను ఆల్రెడీ మిరపకాయలు మంచిగా కడిగేసి అటు పొట్టలను కోసి పెట్టాను కదండి, మొత్తం మధ్యలో ఇలా తీసి ఉంచాను కదా.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పులుసు మొత్తం మిరపకాయ పట్టేసుకుంటుంది అనమాట. ఈ విధంగా నీట్గా రెడీగా చేసి ఉంచుకున్నాను అనమాట. ఈటింగ్ కూడా వెయ్యాలన్నమాట. పచ్చిమిర్చి కూడా, ఈ పచ్చిమిర్చి మొత్తం కూడా మొత్తం ఉడికేసి మొత్తం చింతపండులో బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పటిదాకా ఉడికేసుకోవాలండి. ఈలోపు పచ్చిపప్పు కూడా ఉడికిపోతుంది. ఈలోపు పక్కన సాల్ట్ కూడా రెడీగా ఉంచుకున్నారండి. చింతపండు మాత్రం చాలా పుల్లగా ఉందన్నమాట. ఈ పచ్చిపప్పు పచ్చిమిర్చి బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత కూడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఉడికేసుకోవాలి. అంతే. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. ఎందుకంటే చింతపండు బాగా పులుపు ఉంది కదా, అంత అంత పులుపు కూడా మంచిది కాదనమాట. కాబట్టి ఆ పులుపు తగ్గడం కోసం కొంచెం బెల్లం కూడా వేసి ఉడికిచ్చారనమాట. ఇవన్నీ కూడా ఉడికేంతసేపు అడుగంటకుండా మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. మొత్తం ఈ విధంగా పులుసు అనేది రెడీ చేసుకోవాలండి. సో ఇదంతా నైట్ వర్క్ అండి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అత్తయ్య రైస్ వండేశారు. వండేసి మంచిగా ఆరబెట్టేస్తున్నారు అనమాట. ఆరబెట్టేశారు. ఆల్రెడీ పులుసు రెడీ అయిపోయింది, నైటే రెడీ అయిపోయింది. అండ్ తాలింపు కూడా పెట్టేశారు. తాలింపు పెట్టేసి పులుసులోనే కలిపేశారు అనమాట డైరెక్ట్. అప్పటికే నేను ఇంక ఎర్లీ మార్నింగ్ కాబట్టి లేవలేదండి, హెల్త్ బాగలేదు కదా. సో ఈ విధంగా అన్నం మొత్తం తీసి కూడా ఆరబెట్టేస్తున్నారు. ఇక్కడ మనము ఏంటంటే క్లాత్ మీద వేసుకోవచ్చండి. క్లాత్ మీద ఏమవుతుందంటే ఆయిల్ మొత్తం కూడా పీల్చేస్తుంది అనమాట క్లాత్. అందుకోసం కాబట్టి పట్ట, ప్లాస్టిక్ పట్ట ఏదైనా ఉంటే దాని మీద పెట్టి కలుపుకుంటే ఆయిల్ మొత్తం అనేది పీల్చకుండా ఉంటుంది. మంచిగా రైస్కి పట్టేసి ఉంటుంది అనమాట. నేను చెప్పాను కదా, తాలింపు కూడా ఆల్రెడీ పులుసులోనే కలిపేశారు అత్తయ్య. ఇది ఈ విధంగా మొత్తం మొత్తం కలిసేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేస్తున్నారండి, ఎందుకంటే పులుపు ఎక్కువ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఈ విధంగా మొత్తం పులుసు మొత్తం వేసి కలుపుతున్నారు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. కొద్ది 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 కొద్దిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మేము ఫ్యాన్ వేసి ఉన్నాము, చల్లారుస్తున్నాము. ఒక్కటి గుర్తు పెట్టుకొని ఫుడ్ donate చేసేవాళ్ళు ఏంటంటే వేడి వేడిగా చేసేసి వేడి వేడిగా పార్సిల్ చేస్తున్నారండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఆవిరికి ఫుడ్ అనేది తొందరగా స్పాయిల్ అయిపోతుంది అనమాట. అందుకోసం దయచేసి ఫుడ్ donate చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం చల్లార్చండి, చల్లార్చి పార్సిల్ చేయండి. అప్పుడు వాళ్ళకు తినే అంతసేపు అయినా ఉంటాయి అన్నమాట. చాలామంది ఫుడ్ వేస్ట్ చేయడం, అందనోళ్ళేమో అసలు అందక బాధపడుతున్నారు, అందిన వాళ్ళేమో ఎక్కువయ్యో తెలియదు, మరి ఫుడ్ ఖరాబ్ అయ్యి మరి డస్ట్బిన్లో పడేసారో తెలియదు. న్యూస్లో చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. అందుకే నేను మీకు మెసేజ్ చేస్తున్నాను, ఫుడ్ ఎవరు donate చేసినా సరే కుక్ కాగానే చల్లార్చి పెట్టండి. కొంచెం చల్లార్చి పెడితే ఏమవుతుందంటే ఆ ఆవిరి అనేది పట్టకుండా ఉంటుంది అనమాట. ఆవిరి పట్టడం వల్ల రైస్ అనేది తడిసి తొందరగా స్పాయిల్ అయిపోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకోసం నేను ఆరబెట్టించాను. ఫ్యాన్ వేసి రైస్ ఆరిన తర్వాతనే పులుసు వేసి కలిపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మన ఇళ్ళల్లో కూడా మనం చాలా చేస్తుంటాం కదా, పిల్లలు క్యారేజ్ బాక్స్ కడతాము, చల్లార్చే పెడుతున్నాం కదండి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు 12:30 1ంటికి తింటారు, అప్పటి వరకు రైస్ ఉండాలి కదండి. ఇది కూడా అంతే కదా, అలాగే ఆలోచించాలి కదా. చాలా వేడి వేడిగా వేడి వేడిగా పార్సిల్ చేస్తున్నారు అనమాట. అందుకే నేను మీకు మెసేజ్ చేస్తున్నా, లోకల్లో విజయవాడలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి donate చేయండి, ఏదో ఒక donate చేయండి. మనం లోకల్లో ఉంటున్నాం, ఏదో ఒక హెల్ప్ చేయాలి, ఏదో ఒక సాయం చేయాలి. కుక్కు చేసే ఓపిక లేనప్పుడు మీరు కనీసం బిస్కెట్ ప్యాకెట్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి, ఏదో ఒకటి ఇవ్వటానికి మాత్రం ట్రై చేయండి దయచేసి విజయవాడ వాసులు. నేను కూడా విజయవాడలో ఉన్నాను, న్యూస్ చూస్తున్నాను. ఇవాళ మనం safe జోన్లో ఉన్నాం కదా అని చెప్పేసి నెగ్లెక్ట్గా ఉండకండి దయచేసి. పరిస్థితి ఇవాళ వాళ్ళకి రావచ్చు, రేపు మనకు రావచ్చు, ఎవరికైనా రావచ్చు. So please safe vijayawada. కనీసం కుక్కు చేసే ఓపిక లేకపోయినా బిస్కెట్స్ అట్లీస్ట్ ముసలి వాళ్ళు అండ్ చంటి పిల్లలండి టబ్బులలో పంపిస్తున్నారండి. ఎంత బాధ అనిపిస్తుందండి. దయచేసి చిన్నపిల్లలు కనీసం బిస్కెట్లను అందేటట్లు చూడండి, బిస్కెట్లను పంపించండి, donate చేయండి. ఇదే నేను వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను అనమాట. తప్పుగా అర్థం చేసుకోకండి, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను, న్యూస్ చూస్తున్నాను. నేను లోకల్లో ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నాను బాధతో. ఈరోజు ఎలాగైనా donate చేయాలి, ఎలాగైనా పంపించాలని చెప్పేసి ఇలా అత్తయ్య ఉన్నారు కాబట్టి నేను చేయగలుగుతున్నాను అనమాట. అసలు నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఇంకో వీడియోలో మీకు చెప్తానండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఈ విధంగా రైస్ మొత్తం ఆరబెట్టి పార్సిల్ చేయండి, అప్పుడు సాయంత్రం వరకు నైట్ వరకు అయినా మంచిగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా పులిహోర 2 రోజులనే ఉంటుందంటే నేను పప్పన్నం చేద్దాం అనుకున్నాను, కిచిడి చేద్దాం అనుకున్నాను. కిచిడి ఆగదని చెప్పారనమాట. అందుకోసం అని ఇంకా కిచిడి కాకుండా పులిహోరనే చేయడం జరిగిందనమాట. ఈ విధంగా కవర్ మీద వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు అన్నం చల్లారి పెడతామండి, మన ప్లాస్టిక్ అని అనుకోవద్దు. క్లాత్ అయితే ఆయిల్ పీల్చేస్తుందండి, కంప్లీట్గా ఆయిల్ పీల్చేస్తుంది. అందుకోసం అని కవర్ మీద ఆరబెట్టేసి మంచిగా నీట్గా పార్సిల్ చేసినాం అనమాట. ఇట్లా పులుసు మొత్తం రైస్ అంతా కలిసే విధంగా కలిపేసరికి హాఫ్ అన్ అవర్ ఈజీగానే పట్టిందండి. టైం అయితే తక్కువేం కాలేదు. మీకు లెంత్ ఎక్కువైతుందని చాలా తక్కువ తక్కువగా పెడుతుందని చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా పులుసు మొత్తం కలిసే విధంగా రైస్ మొత్తం కలుపుకోవాలన్నమాట. సో సారు టేస్ట్ చేశారు, చాలా బాగుంది. మా బాబు టేస్ట్ చేశాడు, చాలా బాగుంది. అత్తయ్య కూడా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. సో ఈ విధంగా పులిహోర మొత్తం కలుపుకోవాలి. మొత్తం 2 kgs rice పోసామండి. మేము మాకైతే ఇక ఇది ఈ పూటకి మాకు ఇది సరిపోయింది. 2 కేజీలు చేసి పార్సిల్ చేసి పంపడానికి మాకు ఈరోజు సరిపోయిందనమాట. భగవంతుడి శక్తి ఇస్తే ఇంకా ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను. సో అత్తయ్య మా బాబు చాలా హెల్ప్ చేశారండి. ఈ మా చంద్ర సార్ సపోర్ట్ ఉండడం వల్లనే.
క్యాండిల్తో స్టిక్ చేద్దాం అనుకున్నాము, అది ఎందుకో ఫెయిల్ అవుతుంది అని అనిపించిందండి. సో స్పీడ్ దారంతోనే గట్టిగా ఇలా చుట్టేసి కట్టేసినాం అనమాట. ఇలా ఆగుతాయని 100% భావిస్తున్నాము, ఆగుతాయని అనుకుంటున్నాము. ఈ విధంగా దారంతో కట్టేసి ఇలా పార్సల్ చేసామన్నమాట. టైం అయితే కరెక్ట్గా 12 అయిపోయిందండి మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి. సో అత్త అయితే కౌంట్ చేసి బాక్స్లో వేస్తున్నారనమాట. మాకు ఇక నియర్ బై 40 అయితే వచ్చిన, 40 కూడా రాలేదండి. సో మాకు ఇక ఇంతే చేతనైంది, ఇంతే చేసామన్నమాట. లోకల్లో ఉన్నాము, కనీసం ఈ మాత్రం చేయలేమా అనిపించింది. ఒక్క రోజైనా ఇట్లా పంపించాలి అని నా కోరిక అన్నమాట, డొనేట్ చేయాలనిపించింది అనమాట. సో లోకల్లో ఉన్నవాళ్ళు దయచేసి తప్పు పట్టకుండా మీకు శక్తి కొద్దీ సాయం చేయండి, అది ఏదైనా కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పుగా అర్థం చేసుకోకండి. safe vijayawada, జై హింద్. కృష్ణమ్మ తల్లి శాంతించాలి, వరదలు తక్కాలి, మళ్ళీ మళ్ళీ ఎలాంటి బాధలు రాకుండా ఆ దుర్గమ్మ తల్లి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అండి.